ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యువకుడు పళ్లబుట్టతో వచ్చి Mahaswamy వారికి నమస్కరించి, స్వామి, మీరే నాకు గురువు అని అన్నాడు. ఎందరో అలా చెప్పుకుంటున్నారు అని సన్నగా నవ్వారు Mahaswamy. నేను అలా కాదు, మిమ్మల్ని చిత్తశుద్ధితో నా గురువుగా స్వీకరించాను. నాకు శ్రీ విద్యా షోడశీ మంత్రాన్ని తమరు ఉపదేశించాలి. నన్ను పరమశాంతునిగా మార్చాలి. ఆ యువకుని మాటలన్నిటినీ మహాస్వామివారు శాంతంగా విన్నారు. అతనితో, నువ్విప్పుడు దేని గురించి సాధన చేస్తున్నావు అని అడిగారు. ఆ యువకుడు ఆయనతో ఇలా అన్నాడు. లలితా సహస్రనామ పారాయణం, సౌందర్యలహరి, మూక పంచశతి, ఆనంద సాగర స్తవం, శ్యామలా దండకం అంటూ ఉండగా అప్పుడు Mahaswamy ఇలా అన్నారు, ఇవి చాలు, అమ్మవారిని ధ్యానం చేసుకో అని అన్నారు. ఆ యువకునికి పరమ చిరాకు కలిగింది. ఈ స్తోత్రాలలో తాను ఇంత పరిణతి సాధించినా మహాస్వామివారు తనకెందుకు మంత్రోపదేశం చేయడానికి ఇష్టపడటం లేదో అతనికి అర్థం కాలేదు. తనలాంటి అర్హత కలిగిన వారు ఆయనకు అరుదుగానే కదా కనిపిస్తారు, అయినా ఎందుకిలా అని అనుకున్నాడు. మహాస్వామివారు నాకు ఖచ్చితంగా మంత్రోపదేశం చెయ్యాలి. ఆ సదవకాశం కోసమే నేను చాలా కాలంగా ఎదురుచూసి ఇవాళొచ్చాను. మీ వద్ద ఉపదేశం పొందకుండా నేను తిరిగిపోను అని అన్నాడు. మహాస్వామివారు కొద్దిసేపు మౌనం దాల్చారు. తర్వాత అతనితో, నీకు ఆకలి వేస్తోందా అని అడిగారు. లేదు, దృఢంగా అన్నాడు ఆ యువకుడు. నీకు ఆకలి వేస్తే ఏమేం తింటావు అని అడిగారు. అన్నం, సాంబారు, గుజ్జు పులుసు, కూర, అప్పడం అలా చెప్పుకుంటూ పోతున్నాడు ఆ యువకుడు. నువ్వు పుట్టినరోజే మీ అమ్మ నీకు అన్నం పెట్టిందా అని అడిగారు Mahaswamy. లేదు, పాలు మాత్రమే ఇచ్చింది అని అన్నాడు అతను. తర్వాత కొద్ది కొద్దిగా అన్నాన్ని, పప్పును మెత్తగా పిసికి గోరుముద్దలుగా తినిపించింది. కొన్నాళ్ల తర్వాత ఇడ్లీ, దోశ, సాంబార్, బెండకాయ కూర ఇలా క్రమక్రమంగా ఇవ్వటం ఆరంభించింది కదా అని అన్నారు Mahaswamy. అవును. ఎందుకిలా చేసింది? పుట్టిన వెంటనే అన్నం పెట్టుండవచ్చు కదా అని ప్రశ్నించారు Mahaswamy. అలా తింటే జీర్ణం కాదు, చిన్నపిల్లలకు ఆ ఆహారం సరిపడదు, అనారోగ్యానికి దారితీస్తుంది అన్నాడు ఆ యువకుడు. అప్పుడు మహాస్వామివారు ఆ యువకునితో ఇలా అన్నారు. మంత్రాలకు జీవశక్తి ఉంది. కళ్లకు తెలియని దైవిక ప్రకంపనలు దేహమంతటా విస్తరిస్తాయి. వాటిని చిన్నవారు తట్టుకోలేరు. పాలు తాగే అదే శిశువు వయసుకు తగినట్లుగా ఎదిగితేనే అన్నం, సాంబార్ లాంటివి తినగలడు. నీకింకా కౌమార దశ, కొద్ది కాలం నిరీక్షించు, అన్నం తినే స్థాయికి వస్తుంది. అప్పుడు నీకు అన్నం పెట్టడానికి ఎవరో ఒకరు వస్తారు అని తెలిపారు మహాస్వామివారు. శ్రీవిద్య మంత్రోపదేశం కావాలని వచ్చిన యువకునికి శ్రీవిద్యను గురించి బోధించారు. తలెత్తి అహంకారంతో వచ్చిన ఆ యువకుడు బాలకుడై సంతోషంతో తిరిగి వెళ్ళాడు. జయ జయ శంకర, హరహర శంకర.